Hi friends, this is Rajucomputers. నేను ఈ విధంగా ఉండేటటువంటి మాస్క్ని నేను అప్లోడ్ చేసిన, సో బుక్ చేసిన ఆన్లైన్లో పేమెంట్. సో అది Facebook లో. అయితే Facebook లో వచ్చేసి నాకే విధంగా వచ్చిందంటే అమౌంటు ఎక్కువ, ప్లస్ మళ్ళీ అది ఏ విధంగా వచ్చిందో చూడండి. అసలు మన 30 రూపీస్ మాస్క్ అన్నా పర్వాలేదు, బాగుంటుంది. ఇప్పాను, ఇప్పి చూసి మళ్ళీ ఓపెన్ చేస్తున్నాను మీకోసం. సో ఆడియన్స్ నష్టపోవద్దు. సో నేను నష్టపోయాను. సో మీరు ఇబ్బంది పడి ఎలాంటి పొరపాటు చేయొద్దంటని చెప్పడం గురించే వీడియో తీస్తున్నా. సో చూడండి, ఇలా ఉంది. సో ఫేస్కి పెట్టుకుంటే కూడా అది కరెక్ట్గా మ్యాచ్ కూడా అవ్వట్లేదు. దీని అమౌంట్ వచ్చేసి 468. అయితే దేంట్లో బుక్ చేశాను చూడండి, దీంట్లో బుక్ చేశాను. సో ఈ పేరుతో మీకు Facebook లో ఎలాంటి అడ్వర్టైజ్మెంట్ వచ్చినా దయచేసి చేయకండి. సో దీని ప్రైజ్లో నేను ఇక్కడ చూస్తే ప్రైజ్ వచ్చేసి ఎట్లుంది చూడండి. ప్రైస్ చూడండి ఎంత ఉంది, చాలా తక్కువ ఉంది ఫ్రెండ్స్. సో మోసం చేస్తున్నారు Facebook నుంచి. దయచేసి
ఇంగట్.
ఆలోచించి ఫ్లిప్కార్ట్ మాత్రం యూజ్ చేయండి, అమెజాన్ యాప్లు మాత్రం యూజ్ చేయండి, Facebook use చేయకండి. Okay, thank you.